యెమెన్లో నిమిషప్రియ విషయంలో ఉరిశిక్షను వాయిదా వేసింది అక్కడి ప్రభుత్వం. పదకొండు కోట్ల బ్లడ్ మనీ ఒప్పందం కుదిరింది. కేఏ పాల్ ఆ ప్రభుత్వ అధికారులతో, రాజుతో మాట్లాడి సమాధానం కలిగించి ఒప్పించి ఉరిశిక్ష పడకుండా వాయిదా వేయించడంలో సక్సెస్ అయ్యాడు కేఏ పాల్. భారతదేశం మొత్తం నాయకులంతా కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు, రెచ్చగొట్టే విధంగా మణిపూర్లో మారణ హోమం జరిగించి ఈ నిమిష ప్రియంలో ప్రియ విషయంలో ఒక్కరిని రక్షించి అవన్నీ కూడా మర్చిపోయేటట్టు చేద్దామని అనుకున్నారు. కానీ వారి వల్ల కాలేదు. వారంతా మూటగట్టుకొని వచ్చి విడిపించాలని అనుకున్నా కానీ వారి వల్ల కాలేదు. యెమెన్ గవర్నమెంట్ వారికి, భారత గవర్నమెంట్ అధికారులకు తలగ్గలేదు. కేఏ పాల్ చాలా గ్రేట్. ఆయన యెమెన్ రాజుతో సహా మాట్లాడి, అక్కడి అధికారులతోని మాట్లాడి ఆ నిమిష ప్రియ ఎట్లా కనిక నిమిష ప్రియ విషయంలో కనికరించి, జాలి చూపి, దయ చూపి, ప్రేమ కలిగి, క్రీస్తు ప్రేమ కలిగి తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని యెమెన్ దేశానికి వెళ్ళి రాజులతోని సమానంగా కూర్చొని రాజులను ఒప్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, కేఏ పాల్ శాంతిదూత, గొప్ప వ్యక్తి. అతన్ని అవమానించి జోకర్గా చేసింది ఈ యొక్క గవర్నమెంట్, భారత గవర్నమెంట్ మొత్తం, ఈ రెండు తెలుగు తెలంగాణ రాష్ట్రాలు. దేవుడు ఒకప్పుడు డానియేలుకు ఏ విధంగానైతే తోడుగున్నాడో ఈనాడు కేఏ పాల్కు తోడుగా ఉండి, నేనే రక్షకుడను, నేనే చంపువాడను, నేనే బ్రతికించువాడను, ఏదైనా నేనే చేస్తానని దేవుడు ఏ విధంగానైతే బైబిల్ గ్రంథంలో తెలియజేశాడో, ఈ గవర్నమెంట్ మొత్తం కూడా మూటగట్టుకొని విడిపిద్దామని అనుకున్నా కానీ వారికి ఆ మంచితనం నుంచి ఆ విమోచన కలిగించలేదు దేవుడు. తన బిడ్డ కేఏ పాల్ను వాడుకొని అతని ద్వారా దేవుడు విడిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుల మీద క్రైస్తవులకు క్రైస్తవుల మీద ఏ అఘాయిత్యమైతే చేశారో వారందరూ ఖచ్చితంగా దేవుని యొక్క శిక్షను పొందుతారు అనేక విషయం మనకు స్పష్టంగా తెలియ తెలియజేస్తా ఉన్నాడు దేవుడు కొన్ని కార్యక్రమాల ద్వారా. దేవుడు గొప్పవాడు. ఒక వ్యక్తిని బ్రతికించాలన్నా, ఒక వ్యక్తిని చంపాలన్నా దేవుని దగ్గర నుంచి ఆర్డర్ రావాలి, దేవుడే రక్షించాలి. నిమిష ప్రియను దేవుడు రక్షించాడు. మన క్రైస్తవ లోకానికి మొత్తం కూడా దేవుడు మనకు ఈ యొక్క ఆ యొక్క నిమిష ప్రియను రక్షించి మనకు కూడా భరోసా కలిగిస్తున్నాడు. ఆ విధంగా దేవుని మీద నమ్మకం ఉంచుదాం, సర్వశక్తుని యొక్క నీడన ఉందాం, దేవుని యొక్క సన్నిధిని అనుభవిద్దాం. ఈ